నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు విజయ్ వరికూటి విజయలక్ష్మి అండి.
అమ్మ, ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుందంటే ఎలక్షన్ చాలా దగ్గరకు వస్తుంది. ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ ఎవరి వైపు మద్దతు ఇస్తున్నారమ్మా?
అందరూ జగన్ గారికే మద్దతు ఇస్తారండి, వైఎస్ఆర్సీపీకే మద్దతు ఇస్తారు.
ఉమ్, ఉమ్,
మా తమ్ముడు ashok babu గారు, నేనేమో చిత్తూరు నుంచి వచ్చాను.
ఉమ్, ఉమ్,
తమ్ముడికి మిమ్మల్ని అందరిని అడిగి కంపల్సరీ ఓట్లు వేయాలి, జగన్ గారు గెలవాలి అని చెప్పేసేసి ఇక్కడ తమ్ముడు భార్యతోటి తిరగడానికి నేను వచ్చాను చిత్తూరు నుంచి.
ఉమ్, ఉమ్. అంటే తమ్ముడుగా అక్కగా ఒక బాధ్యత తీసుకొని కొన్ని కొన్ని వి- ఊర్లను ఏమి చెప్పి ప్రజలకు ఏం చెప్పి వాళ్ళ ఓట్లు అడుగుతారమ్మా మీరు?
తీసుకొని వచ్చాను. ashok babu చాలా మంచివాడు, అందరినీ అంత బాగా చూసుకుంటాడు, ప్రజల కష్టాలు అన్నీ తెలుసు.
ఉమ్, ఉమ్,
మా నాన్నగారు కూడాను అంతే, మేమంతా అలా పెరిగిన వాళ్ళమే. ఇంకా ashok babu గారికి ఎక్కువ ఉంది అది, ఇంకా అందరికీ సేవ చేయాలి, అందరి అందరినీ మంచిగా చూసుకోవాలని.
ఉమ్,
జగన్ గారికి ఎంత ఉందో అంత అంతకంటే ఎక్కువగా ఉన్నదో ఇంకా కనీసం అంత ఉన్నది.
ఉమ్. అంటే ashok babu గారికి రాజకీయ పరిజ్ఞానం ఏమైనా ఉందమ్మా చిన్నప్పటి నుంచి, లేదంటే కష్ట అది వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే ఆ అవకాశం కలిగిందంటారా?
లేదండి, చిన్నప్పటి నుంచి రాజకీయ పరిజ్ఞానం, చిన్న పిల్లోడు మాటలు వచ్చేటప్పటి నుంచి నేను ఎమ్మెల్యే అవ్వాలి, ఎమ్మెల్యే అవ్వాలనేవాడు.
ఉమ్, ఉమ్.
అంటే నాన్నగారు కొంచెం రాజకీయంగా తిరిగేవాళ్ళు. చిన్నప్పటి నుంచి, చిన్న బాబుగా ఉన్నప్పటి నుంచి నేను ఎమ్మెల్యే అవుతా ఎమ్మెల్యే అవుతా అంటుండేవాడు. అది ఇప్పుడు అవుతాడు కంపల్సరీ.
మరి అలాంటి అవకాశం వచ్చిందా?
అది జగన్ గారు ఇచ్చారు, జగన్ గారు ఇచ్చారు.
ఆ, మరి మరి అలాంటి అవకాశం వచ్చినప్పుడు ఫ్యామిలీగా మీరు మీ ఉన్న వ్యక్తులు ఎంతవరకు ఆయనకి ఎన్ వెన్నుండి నడిపిస్తారమ్మా ముందుకి?
అందరము అందరము వెన్నంటి నడిపించే ashok babu గారి గెలుపుకి కృషి చేస్తాము.
ఉమ్, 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 ఉమ్,
ఫ్యామిలీ అంతా అందరు ఉన్నారు, అందరూ వచ్చారు, తిరుగుతూ ఉన్నారు.
ఉమ్. అయితే ప్రజలకి ఈ సంక్షేమ పథకాల మీద ఎంత అవగాహన కల్పిస్తారమ్మా మీ ప్రజలందరికీ?
ఆల్రెడీ అందరికీ సంక్షేమ పథకాలపైన బాగానే ఉందండి, అందరూ బాగా దానికి బెనిఫిట్ పొందుతున్నారు బాగా.
ఉమ్,
మెయిన్గా ఎడ్యుకేషన్ అసలు ఇది ఇంకా ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఈ ఫలాలు మనకు అంత స్టేట్ అంతా వస్తుంది.
ఉమ్. అయితే జ
ఆరోగ్యము, విద్య దగ్గర మాత్రం మ్యాక్సిమం అందుతున్నాయి.
ఉమ్,
ఇంకా కూడాను అంతా అసలు చాలా అందరి జీవన ప్రమాణాలు పెరిగాయి.
ఉమ్. అయితే ఆయన కళ నెరవేర్చే ఒక అక్కగా మీరు ఏం చెప్తారు ఆయనకి?
ఇంకా జై జగన్ అంతే, జై జగన్, జై ashok babu గారు.
ఉమ్.